ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మొదటి కొరింథీ పదహైదు యాభై ఏడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఇక్కడ మనము చూడగలిగినట్లయితే మన దేవుడు మనకు జయమును అనుగ్రహించినటువంటి దేవుడై ఉంటున్నాడు. శోధనలలో జయాన్ని దేవుడు మనకు అనుగ్రహించువాడై ఉంటున్నాడు. ఆయన మనలను ఎక్కడ కానీ తొట్టిల్లకుండా ఆయన మనలను కాపాడు దేవుడై ఉంటున్నాడు. ఆయన మహిమ ఎదుట నిర్దోషులుగా నిలువబెట్టుకోవటానికి మనుష్యంలో ఆయన దయా సంకల్పము గొప్పదిగా ఉంటూ ఉన్నది. శోధనలన్నిటిలో కూడా జయమిచ్చు యేసుక్రీస్తు మనకుంటున్నాడని మనము గ్రహించి ఆయన వైపునే మనము చూస్తూ ముందుకు సాగిపోవాలి. ఎన్ని శోధనలు వచ్చినా దేవాతి దేవుడే మనలను ఎక్కడ కానీ బలహీనులుగా కాకుండా దేవుడు మనలను బలపరుచుకుంటూ ముందుకు నడిపిస్తుంటున్నాడు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, మన వ్యాధి, వేదన, పోరాటము, సమస్యలను మాత్రమే కాదు, మన ప్రతి శోధనను దేవుడు మనకు జయమిచ్చువాడై ఉంటున్నాడు. అది మన జీవితానికి సంపూర్ణమైనటువంటి జయమై ఉంటూ ఉన్నది. ఆ జయక్రీస్తు మనతో కూడా ఉన్నాడని మనం పూర్తిగా విశ్వసించినటువంటి వారమై ఉండాలి. దేవుని మూలముగా పుట్టిన వారందరూ కూడా లోకమును జయించగలుగుతారని, లోకమును జయించినటువంటి విజయము విశ్వాసమే అని మొదటి యోహాను పత్రిక ఐదు నాలుగులో మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, దేవాతి దేవుడు మనలను ఎక్కడ కానీ పడిపో పడిపోనివ్వకుండా ఆయన తన చేతులతో పట్టుకొని మనల్ని నడిపించుటకు తన హస్తమును చాచి ఉన్న ఆ సర్వశక్తిని వైపున మనము చూస్తూ ముందుకు సాగిపోవాలి. అది ఎంత పెద్ద హస్తం, మహిమగల హస్తం, బలమైన హస్తం. ఆ చేతితో ఆయన ఏడు నక్షత్రములు పట్టుకుని ఉన్నాడు. అదే చేతితో మనలను కూడా దేవుడు పట్టుకుని ఉన్నాడు. కావున ధైర్యాన్ని మనము కలిగిన వారుగా మనముండాలి. లోకములో ఎంతమంది మన విడిచి దూరమైన మన దేవుడు వారి వలె విడిచి మనకు దూరంగా ఉండే దేవుడు కాదు. ఆయన ఎప్పుడు కూడా మనకు సమీపమున ఉండేటువంటి దేవుడై ఉంటున్నాడు అన్న విషయం మన జీవితంలో మనము మరిచిపోకూడదు.
వాక్య భాగములో మనం చూడగలిగితే, ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, మన దేవాతి దేవుని యొక్క ఆ గొప్ప హస్తము మనలను పట్టుకుని ఉంటున్నది కాబట్టే ఆయనే మనలను నడిపించినటువంటి వాడై ఉంటున్నాడు. నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. ఎక్కడ కానీ ఆయన చేతిలో నుండి మనము అపహరింపబడేటువంటి పరిస్థితి అనేది లేకుండా అంత బలమైనటువంటి కాపుదల, భద్రతను దేవుడు ఇచ్చేవాడై ఉంటూ ఉన్నాడు. గమనించాలి, ఆయన బిడలైనటువంటి మనము తప్పనిసరిగా ఎటువంటి శోధనలో మనం పడిపోకుండా అంతం వరకు కూడా నడిపించినటువంటి ఆ దేవాతి దేవుని యొక్క హస్తము బలమైనదని మనం ఎల్లప్పుడూ కూడా మనం ఆయన గట్టిగా పట్టి పెట్టుకొని ముందుకు సాగిపోయేటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. గమనించవలసిన విషయం, యెహోషువ ఒకటి ఐదులో మనము చూచినప్పుడు మన దేవాతి దేవుడు మనల్ని ఎప్పుడు కానీ విడువడు, ఆయన ఎప్పుడు కానీ ఎడబాయడు. యుగ సమాప్తి వరకు సదాకాలము ఆయన మనతో కూడా ఉంటానని వాగ్దానాన్ని చేసినటువంటి దేవుడై ఉంటున్నాడు. వెనకటి రోజుల్లో మన జీవితంలో యోర్దాను వరద వలె ఎన్ని శోధనలు మన మీదికి వచ్చినా, నిందలు అవమానాలు మనకి ఎన్ని వచ్చినప్పటికీ కూడా ఆ దేవాతి దేవుని యొక్క సహాయం అనేది మనకుండుటను బట్టియే ఈ రోజు వరకు కూడా మనం అన్ని విషయాల్లో కూడా ఎంతో నెమ్మదిగా ఉంటున్నాము అనే విషయం కూడా మనము మరిచిపోకూడదు. బైబిల్ చెబుతుంది కదా, నీ దేవుడనగు యెహోవానని నేను భయపడకుము, నేను నీకు సహాయము చేస్తానని ఆయన చెప్పుచు మన యొక్క కుడి చేతిని పరమతండ్రి పట్టుకుని ఉన్నట్టుగా ఈ వాగ్దానాన్ని కూడా మనము చూస్తూ ఉంటున్నాము. నిజమే, దేవుని యొక్క ప్రియబిడ్డలైనటువంటి మనం ఇంత దేవుడు ధైర్యాన్ని మనకిస్తూ ఆయన ఇంకొను మనల్ని ముందుకు సాగిపోవటానికి సంపూర్ణ సహకారాన్ని చూపించేటప్పుడు ప్రతి విషయంలో కూడా పరమతండ్రికి మనము కృతజ్ఞత కలిగినటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన దేవ, మీ యొక్క మాటలు వినుచున్న మీ బిడ్డలు తండ్రి ప్రతి విలువైనటువంటి మాటను అర్థం తెచ్చుకు తెచ్చుకొని ధైర్యాన్ని కలిగి వాగ్దానం మీద విశ్వాసాన్ని పెంచుకొని సాగిపోయేటువంటి కృపను మీరు చూపెట్టమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.